హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతో సహా మీతో పంచుకుంటానండి. ముందుగా కొనసాగిస్తున్నాను, చూసే పఠిస్తున్నాను. యథా కంతుక పాతే నోత్పతత్యార్యః పతన్నపి తథాత్యనార్యః పతతి మృత్పిండ పతనం యథా. ఎంత చక్కని పోలికంటేనండి. యథా కందుక పాతే నోత్పతత్యార్యః. యథా ఏ విధంగా అయితే గాలితో నింపినటువంటి ఒక బంతి నేలకు కొడితే అది తిరిగి పైకి లేస్తుంది, నేలను అతుక్కుపోదు. ఎంత గట్టిగా ఎంత వేగంగా మనం నేలకేసి కొడితే అంతే వేగంగా అంతే గట్టిగా అది పైకి లేస్తుంది. ఇది ఆర్యుల లక్షణం, అంటే గౌరవింపదగిన వారి లక్షణం. వీళ్ళు రోషంతో ఉంటారు, ఆత్మ గౌరవంతో ఉంటారు, ఇతరులని గౌరవిస్తారు, ఇతరుల నుండి గౌరవం పొందుతారు. ఆర్యులంటే ఒక జాతి కాదండి, ఆర్యులు అంటే గౌరవింపదగిన వారు. ద్రవిడ, ఆర్య ఇలాంటి కుళ్ళు కుతంత్ర చరిత్ర ఏది ఇక్కడ లేదు. ఈ నీతి శాస్త్రంలో ఆర్య సీతాదేవి శ్రీరాముణ్ణి ఆర్యపుత్ర అని పిలుస్తుంది. అంటే మామగారు గౌరవింపదగిన వారు, వారి కుమారుడు తన భర్త ఆర్యపుత్ర అని పిలుస్తుంది. ఆర్య అంటే గౌరవింపదగినవాడు. ఎప్పుడు గౌరవింపదగి ఉంటాడు? ఇతరులని తాను గౌరవించినప్పుడు. ఇలాంటి వాళ్ళు గాలితో నింపిన బంతిని నేలకేసి కొడితే ఎంత వేగంగా పైకి లేస్తారో అంతే వేగంగా పైకి లేస్తారు తప్పితే ఎప్పుడూ పతనం అవ్వరు. ఇక పతన్నపి తథాత్యనార్యః, అనార్యులు ఇతరులను గౌరవించడం తెలియదు, అంచేత గౌరవం పొందరు. ఇలాంటి వాళ్ళు నేలకేసి కొడితే బంతిక్కన గనక బొక్కబడితే గాలిపోతుంది కాబట్టి దాన్ని నేలకేసి కొడితే అది నేల మీదే ఉండిపోతుంది, అతుక్కుపోతుంది, తిరిగి పైకి లేవదు. ఇలాంటిది అనార్యుల లక్షణం. అంటే వీళ్ళు ఎదుటి వారిని గౌరవింపరు, గౌరవం పొందరు. ఇక పతతి మృత్పిండ పతనం యథా, అదే మట్టి బంతిని మట్టితో చేసిన ఉండని నేలకేసి కొడితే అది నేలను అతుక్కుపోవడం కాదు, మొక్కలు చెక్కలు కూడా అయిపోతుంది. ఆ పతతి మృత్పిండ పతనం యథా, పతితులు అంటే ఆర్యులు కారు, అనార్యులు కారు. అనార్యులు కొంత నయం, ఏమిటి, తాము ఎదుటి వాళ్ళని గౌరవించరు, సో ఎదుటి వాళ్ళ నుండి గౌరవం పొందరు. ఈ పతితులు ఎలాంటి వాళ్ళంటే ఎదుటి వాళ్ళని అగౌరవించి ఎదుటి వాళ్ళ నుండి అగౌరవాన్ని పొందుతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు పతనం చెందితే సర్వనాశనం అవుతారు తప్పితే తిరిగి లేవడం ఉండదు.
ఎంత చక్కని పోలికో చూడండి. ఆర్యులు ఎంతగా నేలకేసి కొట్టబడినా అంతగా పైకి లేస్తారు, పతనం చెందరు. అనార్యులు నేలకేసి కొడితే, అంటే ఏదన్నా దుస్సంఘటన జరిగి జీవితంలో పతన స్థితికి పడితే ఇంకా అక్కడే ఉంటారు, తిరిగి పైకి లేవరు. అదే పతితులైతే తిరిగి లేవడం అన్న ప్రసక్తి కాదు, అసలు ఉన్న స్థితి కూడా ఉండదు, మొక్కలు చెక్కలు అయిపోతారు. ఇప్పుడు సమాజంలో ఎక్కువగా ఈ పతిత లక్షణమే ఉంది. తమకు అవసరం లేకపోయినా, తమని ఉద్దేశించి ఎదుటి వాళ్ళు అనకపోయినా చాలామంది యూట్యూబుల్లో ఎవరో ఎవరినో అంటే వీళ్ళంతా వెళ్ళేసి ఓ ఏవేవో అనడం, అంటే పిలిచి కొట్టించుకోవడం అన్నమాట. తామే వెళ్ళి దుర్భాషలాడి తిరిగి అదే దుర్భాషలు పొందడం, ఇలాంటి వాళ్ళు పతితులు. ఎంత చక్కగా సమాజానికి, వ్యక్తులకి అనువర్తించగలిగేటటువంటి శ్లోకం ఇది. ఇలాంటి ఆణిముత్యాల్ని చదివి అర్థం చేసుకొని భావితరాలతో చర్చించి వాళ్ళని పతితులు కాకుండా పైకి లేపి అనార్య స్థితి కూడా కాకుండా ఆర్య స్థితికి తను ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో ఉండాలి, అందరినీ గౌరవించాలి, అందరి నుండి గౌరవాన్ని కూడా పొందే స్థితికి సమాజంలో ఎక్కువ మంది ఉంటే ఆ సమాజం సభ్యత సంస్కారాలతో, చక్కని భాషా సంస్కృతులతో, చక్కని భావ సౌందర్యంతో, భౌతిక సంపదలతో పాటు భావ సంపదతో కూడా విలసిల్లుతూ ఉంటారు. అటువంటి సమాజానికి మన భావితరాలు ప్రయాణించాలని, అందులోనే నివసించాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. WWW భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, మానసిక ప్రశాంతత కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ, ప్రియ పుత్రీ పుత్రులందరినీ ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.